Butterfly, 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 butterfly.
Hi friends, అందరికీ welcome to మన truck vlogs. Actually ఈరోజు వచ్చేసి నాది యాదన్నది బర్త్డే అనమాట.
అప్పుడు
ఈరోజు రాజుగాడు మాకు సర్ప్రైజ్ ఇచ్చిండు అనమాట. కేకు ఇంకేందో ఏందో తెచ్చిండు యాదన్నకి, బటర్ఫ్లై రెక్కలు ఇంకా బ్లాస్ట్లు ఇవన్నీ తీసుకొచ్చిండు అనమాట.
రెక్కలు రెక్కలు
అయితే మన బండి దగ్గర ఇది డెకరేషన్ చేస్తున్నాం. మేము యాక్చువల్గా సెలబ్రేషన్ ఏం అనుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ nepaltrip మనం తొందరగా వెళ్ళిపోవాలి, ఇవన్నీ ఓడి పెట్టుకుంటారులే అని చెప్పేసి ఇంటి దగ్గర ఉంటే చేసుకునేటోళ్ళం. కానీ ఈ డ్రైవింగ్లో ఏం చేసుకుంటాం అనుకున్నాం. కానీ జస్ట్ ఇట్లా స్నానం చేసినాం, అట్లా 10 నిమిషాలు పడుకుందాం అని రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి పడుకున్నాం లేదా ఎమ్మటే పోయి ఇవన్నీ తీసుకొని వచ్చి మాకు సర్ప్రైజ్ చేసిండు అనమాట. సరే తెచ్చినోడు తెచ్చింది కదా అని చెప్పేసి చలో స్టార్ట్ చేస్తున్నాం. ఇక అన్న వాళ్ళు కూడా ఇక చాలామంది ఇక్కడ చుట్టుపక్కల, కానీ మీ అంతా రెడీ చేసేసి కేక్ కటింగ్కి అందరిని పిలుస్తాం ఇప్పుడు. చలో తాత గది పట్టుకుని పోయింది,
ఇదేందిరా
గది పట్టుకుని
ఇది దాకింది నాకు.
ఇవన్నీ పెట్టుకోవాలి ఇప్పుడు. నువ్వు నేను రెడీ చేయాలి ఆగు అందంగా. ఏమో ముందుగా చెప్పినా కానీ కొత్త బట్టలను కొనుక్కొచ్చుకుంటున్నాం కదా.
ఇదన్నీ
తాతకి ఎందుకు గీ తెచ్చినావు? పుట్టినరోజు జే జే.
రాదు, నువ్వు మనోడి, నువ్వు ఉండాలి.
ఫ్రెండ్స్ ఉండాలా? ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో.
మా మనోడు
మనవాడు దోస్తులు చూస్తురుగా యాదన్నకైతే మంచి సీతకొక చీలికేస్తున్నావు. చీకేసుకో, ఇది చీకేసుకో, చీకేసుకో.
ఫస్ట్ వేసుకో.
ఇదేంది ఏవు కాదు రెక్కలైందేమో.
Butterfly butterfly where are you going?
అయ్యో butterfly butterfly
Wow,
Butterfly, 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 where are you going?
butterfly butterfly ఇటు సైడ్ చూపి, తిరుగు గుండ్రా తిరుగు,
చుట్టూ తిరుగు, ఎగురు ఎగురుకుంటూ తిరుగు, చేతులు అట్లా ఒప్పుకుంటా.
తిరుగు. Wow super. ఇంకేమున్నాయి? ఇంకోటి ఉందా? బటర్ఫ్లై బటర్ఫ్లై ఏరా
అమ్మని అమ్మాయి ఈయన తార్మాల అది ఏమంటారుగా ఆర్మీన్లా
ఎట్లా పెట్టాలి అది మరి?
కాంట పెట్టాలి లేకపోతే మూడేసి
మూడేస్తావా?
బాగానే ఉంది. కట్ చేయరు కట్ చేయరు.
కాంటుండే నీ దగ్గర. ఇంకో చిన్న సర్ప్రైజ్ ఉంది కేక్ మీద, క్యాండిల్.
ఇంకా ఇంకాడ పెడతావురా నాయన, ఇంకా నాలుగు పెట్టు ఇంకా.
ఇది ఫస్ట్ది
వావ్
ఏ అమ్మ గోలకు చూడు దోస్తులు ఎట్లా చేస్తురు.
దా ఓకే దారా రాజు, ఇంతగానో సెలబ్రేట్ చేస్తుంటే నువ్వు.
మంచిగా నిలబడు తమ్ముడు.
ఇదివరకు నాకా
చూడు, వైట్ది నీకు తీసుకున్నా, రెడ్ కలర్ది ఆయన తీసుకున్నా.
ఎరుపు రంగు అంటే తాతకి బాగా ఇష్టం అనమాట. తాతకి ఎరుపు కేక్ తీసుకున్నంట, నాకేమో వైట్.
అది నీది.
అయ్యో
<laughs>
ఆనందమానందమాయే మది ఆశల
ఏమో ఈ పొరడు అన్నీ ఎరికాను. ఆహా, మనకే తెలదా? వీళ్ళకేమో ఎప్పుడెప్పుడు చేసుకుంటారుగా, వీళ్ళకి ఎరక, మనకేం ఎరక.
మా రాజుగారు అంతా సర్ప్రైజ్ సర్ప్రైజ్ మీద ఇస్తుండగా ఈసారి ఎందుకో. మా మబ్బురాజు గారు తెలుసుగా ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాడు వీడు. ఇంత మబ్బుగాడు అనుకున్నా కానీ ఇంత టాలెంట్గా ఉంటాడు అనుకోలే, ఇంత హుషారుగా.
ఇరవై చేసిండు.
మోడల్ ఇట్లా పట్టుకో.
ఇది మనదా ఎర్రది?
ఏంటిదిరా
మహేష్ కుర్రోడు కాబట్టి దిల్షేప్ తీసుకున్నా క్యాండిల్. యాదన్నకి
ఓ అమ్మ ఇదేందిరా
మరి అది ఇది దొంగ
తాతకు మందు బాటిల్.
మందు బాటలు.
మందు బాట్ల, ఇది మందు బాటలు పెడతారు. నువ్వు ఏ మనిషిరా నువ్వు?
అమ్మ నీకు మందు అంటే ఇష్టంగానే మరే భలే తెచ్చినవారు ఇది మాత్రం.
ఓ
దోస్తులు చూస్తారు కదా యాదన్నకి మందు బాటిల్ తెచ్చింది క్యాండీలు.
అమ్మ, ఏ మనిషిరా నువ్వు?
Happy birthday to you.
పైకొట్టు పైకొట్టు.
అమ్మ ఇదే రా,
Birthday
Thank
ఇదిరా ఇదిరా ఇది.
model, happy birthday
you thank you. అమ్మ ఏందిరా అంత ఆగం చేస్తారు?
ఏంద్రా ఇది? కేక్ తింటారా లేదా?
ఏ
Happy birthday Yadanna,
Okay
మీ సేటుకి పెట్టవా?
happy birthday Yadanna, love you so much.
బా షేటు సనా పెట్టాలి నేను.
ఏ వద్దు,
చాలా పెట్టాలి.
షేటు I love you.
me సేటు అలాంటి ఎక్కువ తినడు.
I love you,
పట్టు పట్టు పట్టు, కొంచెం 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 కొంచెమే.
హ్యాపీ బర్త్డే అన్న.
నీకు పెట్టారా?
thank you.
మనం పెట్టాను మనం తమ్ముడు.
క్రీమ్ కంటే
చాలరా
Happy birthday
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
క్రీమ్ ఎక్కువ ఉంది కదా నాయన ఇలా.
క్రీమ్ తీసే పైన
आप गाड़ी में है कोई? పట్రా.
సూపర్. ఈ రెక్కలది, ఈ రెక్కలది,
ఉందా?
రెక్కలు తుడిపోతారు మరి. ఈడి అర్ధ రాజు
రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా.
పడ్డాడు. Okay okay,
చెప్పు హ్యాపీ బర్త్డే అని చెప్పు.
హ్యాపీ బర్త్డే. నువ్వు చెప్ప ఆయన హేపర్ రారా నాయన బాగుంది.
ఏ నువ్వు కాదు చెప్పే.
లేరు.
ఎవరిది పుట్టినరోజు నీదా?
మా షేడుది, మహేష్ షేడుది నాది. మనోడు మన ఎప్పుడైనా మన బండి వస్తే పని చేస్తాడు.
दोस्त मेरा
దోస్తు, పురాణ దోస్తు ఆయన.
पुराना दोस्त है। Happy birthday.
అంటే ఏ తమ్ముడు ఇదరాజు, అరే మనకు లైట్లు గీట్లు వేస్తాడు తమ్ముడు ఎప్పుడైనా.
ఇచ్చే వాళ్ళకే ఇచ్చే, వాళ్ళు కట్ చేసుకుని ఇచ్చే.
తమ్ముడు మీరు కట్ చేసుకుని తిన్నాను, జర పని ఉంది.
ఆప్లో కావాలా?
ఏమన్నా లేవు పక్కడు
లేలో ఆప్లేలో
పని బాయ్ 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 అందరు, బాయ్ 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 బాయ్.
Hotel అయినా నీకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చిండు ఇది.
అబ్బా సూపర్ సూపర్. అబ్బా
ఈ పార్కింగ్ ఓనర్కి కేక్ ఇస్తే మనకి బర్త్డేకి సెలబ్రేషన్కి గిఫ్ట్గా మనకు థమ్స్అప్ ఇచ్చిందంట, అందరికి పోయామని చెప్పేసి.
వాడ హోటల్ ఉంది,
ఇక్కడ హోటల్ ఉంటుంది, హోటల్ కల్పన పార్కింగ్ అంటారు, కల్పన హోటల్ అంటారు, మొత్తం ఇలా
గోవా హోటల్.
డమ్మీ బాటిల్ పెట్టారు, ఒరిజినల్ బాటిల్ పెట్టాల.
ఒరిజినల్ బాటిల్ ఒకటే నీకు.
ఒరిజినల్ బాటిల్ పెట్టాల, డమ్మీ బాటిల్ పెట్టారు నీకు.
అంతేనా?
అదే బాధగా ఉంది.
Cheers cheers.
yes దోస్తులు, మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. తమ్ముళ్ళు మీరు ఏం కామెంట్ పెడతారు రేపు? మంచిగా కామెంట్ పెట్టండి.
హ్యాపీ బర్త్డే అని పెడతారు, ఏం పెడతారే? హ్యాపీ బర్త్డే అంటే ఏమనాలి?
ఆయన సేమ్ అనాలి.
సేమ్ టీ అంటే నన్ను ఒక్కని సేమ్ టీ అనాలి, వీళ్ళందరినీ thank you అనాలి.
Thank you thank you thank you thank you.
actual నిన్న ఏమైందంటే Night happy birthday యాదన్నానంటే same tea అని చెప్పు నాకు అని చెప్పిన, అందరు సేమ్ టీ చెప్తుంది. ఇక మాకు నిన్న 12 o'clock నుంచి కంటిన్యూస్గా కాల్స్, మెసేజెస్, ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్, యూట్యూబ్లో కామెంట్స్, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విష్ చేస్తున్నారు. మా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much. ప్రతి ఒక్కరికి నేను రిప్లై చేయలేకపోతున్నా అండ్ కామెంట్లకు కూడా రిప్లై చేయలేకపోతున్నా. ఇంకోటి కాల్స్ కూడా చేసారు, చాలామంది కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే నిన్న కంటిన్యూగా మేము నైట్ నుంచి ఇప్పుడు ఇందాక ఒక గంట ముందు వచ్చేసినాం అనమాట. ఇక్కడికి వచ్చిన దాకా కూడా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చినాం. డ్రైవింగ్లో కాల్స్ మాట్లాడలేము అండ్ మెసేజ్ రిప్లై చేయలేము, అందుకనే ఎవరు కూడా రిప్లై చేయలే. మెన్షన్ కూడా చేసేది ఇంతకుముందుకు, ఇప్పుడు మెన్షన్ కూడా కొందరు మెన్షన్ చేసి కొందరు మెన్షన్ చేయకపోతే బాగుండదని చెప్పేసి ఎవరు కూడా మెన్షన్ చేయలేదు. వీలైనంత వరకు నేనైతే చాలామందికి రిప్లై ఇచ్చిన. ఇంకా కొందరికి ఇయ్యని వాళ్ళకి ఏమైనా ఉంటే నేను మిస్ అయ్యి ఉండొచ్చు. చాలామందికి అయితే రిప్లై కూడా ఇవ్వలేకపోయాను, ఎందుకంటే టైం లేదనమాట. ఇప్పుడు మేము నేపాల్ ట్రిప్లో వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు టైర్స్ ప్రాబ్లం వచ్చినాయి. ఇప్పుడు 2 టైర్లు కొత్తగా కొనుక్కుందాం అనుకుంటున్నాం. మాకు ఇప్పుడు ఒకటి వచ్చేసి స్టెపిన్ లేదు అండ్ లిఫ్ట్ ఎక్సెల్ది ఒకటి పగిలిపోయింది. 2 టైర్లు కావాలి ఇప్పుడు మాకు. ఇప్పుడు టైర్లకు వెళ్తున్నాం. యాక్చువల్గా ఇక్కడ దొరకవు అనమాట, వారాపీస్కి వెళ్ళాలి. అక్కడ ముందరికి వెళ్తే ఒక టౌన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి టైర్లు తీసుకొని టూటర్లు వేసుకురావాలి. ఈ అన్న వాళ్ళు అటే వెళ్తారంట, ఈ బండిలో వెళ్ళిపోతాం. తించుక నుంచి మైనం లోడ్ తీసుకొస్తారు, కొవ్వొత్తులు అవి తయారైతాయి కదా మైనం, ఆ లోడ్ తీసుకెళ్తారు ఈ అన్న వాళ్ళు. చలో దా అమ్మ, ఎన్ని రోజులా ఈ బండ్లకి ప్లేస్ ఉందా మాకు కూర్చుంటానికి? ఇక్కడ చూస్తురుగా అన్న వాళ్ళు మంచి కూర వంతురు. ఎండు రొయ్యలా, ఎండు చేపలు చూస్తురుగా.
ఎండు చేపలు, అదే ఎండు చేపలు టమాటా.
మా మీ సైడ్ బాగుంటారు అన్న, మాకు వండరాదు. మా ముసలోడు ఉండమంటే ఎండు చేపలే పచ్చి చేపలే అయ్యే ఉన్నాడు. రన్నింగ్లో అనుకుంటారు మరి,
రన్నింగ్లోనే వంట. రన్నింగ్లో
అంతేనా?
మేము తోలేదు 40-45
అన్నవాళ్ళు మంచిగా స్లో వెళ్తారంటే రన్నింగ్లో వంట చేసుకుంటారు.
రన్నింగ్లో వంట చేస్తాం. అక్కడ అయితే తింటాం అంతే.
Thank you so much, bye అన్నయ్య, thanks. MRF లేదు. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడనే తీసుకున్నాం అనమాట టైర్లు. ఈ ఇక్కడ సైడ్ వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇన్నే తీసుకుంటాం, ఎంఆర్ఎఫ్లో తీసుకుంటున్నాం. యాక్చువల్గా జేకేకి దీనికి 1000 రూపీస్ డిఫరెంట్ ఉంది. జేకే అంత నాకు నచ్చదు, ఎంఆర్ఎఫ్ అయితేనే మంచి బెటర్ టైర్స్ అనమాట. ఇంకోటి లేకపోతే అపోలో తీసుకుంటాం. అయితే అపోలోలో ఏంటంటే ఒకటే ఉందంట సింగిల్ టైరు. ఇంకా అపోలో ఎంఆర్ఎఫ్లో రెండు మేము వాడేది రెండు వాడుతూనే ఉంటాం. అపోలో వాడతాం ఎక్కువ, ఎంఆర్ఎఫ్ వాడతాం. ఎంఆర్ఎఫ్ ఉందిగా రెండు అని చెప్పేసి ఎంఆర్ఎఫ్ తీసుకుంటున్నాం. 49,200 పడుతుంది రెండు టైర్లకి జత. ఫ్రంట్ బటన్, ఇది వచ్చేసి బ్యాక్ బటన్.
మనకి ఇప్పుడు ఫ్రంట్కి వేసుకుందాం అని చెప్పేసి ఫ్రంట్ బాటం తీసుకుంటున్నాం. ఇప్పుడు తీసుకెళ్ళి లిఫ్ట్కి వేసుకుంటాం. ఇక్కడ ఒకటే టైర్ ఉంది, అలా గోడౌన్ ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్. రెండు టైర్లు తీసుకొస్తాను పోయిండు. మనకి టూటో వాళ్ళే మాట్లాడి పంపించేస్తారు. మనకి పార్కింగ్కి వెళ్తే అక్కడ మనం వాళ్ళ చేంజ్ చేయించేసుకోవచ్చు. చూస్తారు కదా, 49,200 రూపాయలు. చలో భయ్యా, అక్కడ బయట పెట్టాలంటే ఇక్కడ బంద్ ఉంది షాప్. యాక్చువల్లీ ఈడనే చేపియాలి కానీ పోరా ఈ ఆడ పెట్టుకుని బండి తీసుకొని వస్తాం.
రైట్ పోనీ.
ఓన్లీ ఇప్పుడు లిఫ్ట్ టైర్లకే. ఇప్పుడు మనం టైర్లో నిప్పాలంటే మనకు చిని స్టార్ట్ అవుతుంది. జాకీలు పెట్టి అవి తీసి ఇటేసి ఇది తీసి అటేసి పెద్ద ప్రాసెస్. ఓన్లీ లిఫ్ట్ నట్లు లూజ్ చేయమను, అవి తీసేసి పాత టైర్లు అని తీసుకోమని ఎంత ఇస్తాడు ఏమను, కొత్త టైర్లు తీసి దీనికి ఎక్కిచ్చేసి మనకి అంతే. ఒక టైర్ అవతల సైడ్ ఉంటుంది, అది స్టెప్పిన్కి వేసేసుకుందాం. ఇక ఇంకోటి వచ్చేసి మన బర్త్డే సందర్భంగా అయితే ఫుడ్ డొనేషన్ చేసారు అనమాట. మన బ్రదర్స్ ఇంకా మనని ఇష్టపడే వాళ్ళు కొంతమంది అయితే ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా పేరు పేరున thank you so much ఇంత మంచి పని చేసినందుకు. ఎందుకంటే ఒకరికి మనం అన్నం పెడుతున్నాం అంటే అది గొప్ప విషయం. అన్ని దానాలకెల్లా అన్నదానం అనేది చాలా గొప్పదన్నమాట. ఫుడ్ డొనేట్ చేయడం అనేది చాలా మంచి పని. ఒక ఆకలి తీర్చడంలో అవుతాం అనమాట. ఇలాంటి పని చేసినందుకు చాలా చాలా thank you, thank you so much. Okay friends, ఇప్పుడైతే మనం టైర్లది వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. రెండు టైర్లు కొత్త చేసేసుకున్నాం, పాత టైర్లు వాళ్ళకి ఇచ్చేసినాం. మనకు ఆ పాత టైర్లు రెండింటికి మనకి ఎట్లేదైనా కానీ మన సైడ్ అయితేనో 1500 1900 వచ్చేది. ఇక్కడ రెండు టైర్లకు కలిపి మొత్తం 800 రూపాయలు వచ్చినాయి అనమాట. 400 400 ఇచ్చారు. ఇక్కడ సైడ్ తక్కువ తీసుకుంటారు, రేట్లు మనం కొనాలనుకుంటే ఎక్కువ చెప్తారు. బయటకు వస్తే అంతే అనమాట. ఏ పని అయినా సరే అంతే, బండి పని చెప్తున్నా సరే అంతే ఎక్కువ తీసుకుంటారు. మనం రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వరకు మనం బార్డర్లో ఉండాలన్నమాట. వేబిల్ డేట్లు అనేది దగ్గర పడుతుంది, 7వ తారీఖు వరకు ఉంది వేబిల్ డేటు. బార్డర్ దాటేసి మనం అన్లోడింగ్ పాయింట్ రీచ్ అయిపోవాలి రేపు నైట్ వరకు. లేదనుకో మళ్ళీ వేబిల్ డేట్ చేంజ్ చేసుకొని మళ్ళీ పంపించుకొని మళ్ళీ జిరాక్స్ తీసుకొని మళ్ళీ బిల్లులో పెట్టుకోవాలి. పాటలు పెట్టుకున్నాం. ఇక నాకు పాటలు ఉంటే చాలు, తెల్లారిన దాకా నడుస్తూనే ఉంటా.
ఈయన నిద్రపోడు, వాడు
రాములమ్మో రాములమ్మ
డాన్స్ వేస్తారు చూడు.
పండుకో పండుకో నువ్వు పండుకో. ఇక్కడ అసిమ్మర జంగిల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. ఇదంతా కూడా పెద్ద అడవి. అయితే ఇక్కడ ఒక బ్రిడ్జి దగ్గర సింగిల్ వేలు వెళ్తున్నాయి బండ్లన్నీ. బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. వర్క్ డెలికేట్గా అయిపోయింది. ఇది పాత బ్రిడ్జి కాబట్టి కొంచెం వర్క్ అనేది నడుస్తుంది. ఆ వర్క్ వల్ల ఏమైతుంది, అక్కడ బండ్లన్నీ ఆపేసిర్రు. ఇవి కూడా ఫుల్ జామ్ ఉండే ఇంతసేపు చూస్తారు కదా, మొత్తం మొత్తం తోమేసిర్రు. ఈ బ్రిడ్జి కూడా మొత్తం అంతా తీసి కొత్త మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. రీవర్క్ చేస్తుర్రు. ఆ పాత బ్రిడ్జినే కొంచెం గట్టిగా స్టాండర్డ్గా చేస్తుర్రు. ఈ సింగిల్ వేలు వెళ్తున్నాయి వెహికల్స్ అన్నీ కూడా. ఇవి కూడా డెలికేట్గా ఉన్నాయి, చాలా డేంజర్. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు ఈ బ్రిడ్జిల మీద. రాడ్లు వేసి మళ్ళీ కొత్త రాడ్లు వేసి కంకర సిమెంట్ కలిపి మంచి కొత్తగా చేస్తారు అనమాట. స్టాండర్డ్గా చేస్తారు. అది ఆరేసరికి ఎప్పుడైతుందో ఏమో చాలా టైం పడుతుంది అది కూడా. అప్పటిదాకా ఇట్లనే ఇక బండ్లన్నీ జామ్లోనే ఉండాల్సి వస్తుంది. పెద్ద అడవి ఇది, చాలా పెద్ద అడవి. చిన్న బ్రిడ్జి కన్స్ట్రక్షన్ వల్ల ఇక్కడ చూడు ఎన్ని బండ్లు ఆగినాయి, కొన్ని వందల బండ్లు. ఇక్కడ మంచిగా చాయ్ పత్తా దుకాన్లు, మంచిగా కూరగాయలు గిరగాయలు అన్నీ దొరుకుతాయి. డే టైంలో మన సరుకులు ఇట్లా చాయ్ పెడతారు. వాళ్ళ దగ్గర ఉండే మంచి టీ పౌడర్ ఉంటుంది కదా, ఫ్రెష్ది కుల్లా టీ పౌడరు ఇక్కడనే అనమాట. తేయాకు తోటలు చాపత్త పండిస్తారు అనమాట. ఆకులు తీసుకొని మంచిగా చాపత్త తయారు చేసి మన సైడ్ సప్లై చేస్తారు. ఒక ఛాయ్ తాగేసి ఇక బయలుదేరదా నిమ్మలంగా. దా తాత, టైర్లు అయితే అసలు చూస్తూనే లేవు నువ్వు ఈ మధ్యన అయితే.
ఓ నేను కాదు
ప్రతిసారి బండి ఆపినప్పుడెల్లా టైర్లు చెక్ చేసుకోవాలి. నేను చూడు నిద్రమోకం
పాప నిద్రపోయినా నేను పైన
చూడు, అటు చూడు ఒకసారి, ఒకసారి అటుకెళ్ళి చూడు,
నీకే చూడద్దు.
అటుకెళ్ళి చూడు. చూస్తురుగా చూడు ముఖం చూడరు ఒకసారి, ముఖం చూపి లైట్ వేస్తావు. దోస్తులు ముఖం చూడు, ఫేస్ చూడు ఎట్లుందో. తీ అద్ది అటు చూడు, అటుకెళ్ళి చూడు, మంచిగా చూడు, కళ్ళు తెరు, మంచిగా కళ్ళు తెరు.
బాబా
లేస్తలేడు పండుకొని. ఛాయ్ తాగొద్దా అంటే. బిస్కెట్ వచ్చేసి నాకు కాదు, మా జిమ్మి గానికి. పట్రా జిమ్మి. మా జిమ్మి గారు చూస్తారు కదా, మనం చూడంగానే వచ్చేస్తారనమాట. ఇక్కడ పప్పీస్ ఎక్కడైనా సరే, ఇక్కడనే కాదు ఎక్కడ పోయినా సరే మనం చూడగానే మన దగ్గర పప్పీస్ వచ్చేస్తూనే ఉంటాయి.
ఎక్కడ పోయినాయి
నువ్వు కేక్ తింటివి, నేను కేక్ తినే, అందరు కేక్ పంచి పెడితే మరి ఈయన కేకు మా చోటుగానికి
వామ్మ ఇంకా చూస్తే ఎక్కడ పోయినాయి నా ఇదే.
చూడు ఇది ఎంత ఆకలితో ఉందో దంచుతుంది. సిటీ గోల్డ్ ఇది మంచి క్వాలిటీ అంట. ఇలా ఇక్కడ ఉన్న దాంట్లో అన్నిట్లలో ఒకటి వచ్చేసి 340 రూపాయలు అంట.
Final rate 300.
300 rupees అంట ఒక ప్యాకెట్. 340 అయితే 300 ఫైనల్ రేట్ అంట. అసలు యాద నాకు రెండు కావాలంట. పాంచిదేదో అన్నీ చదువుకుంటా ఉండు. ఇంకో ఈడనో ఇది కండువనో ఈడ కట్టిండు బర్త్డే బాయ్ ఇది. ఈ అట్నే మంచిగా సెట్ చేస్తా ఉండు. ఆయన కాడ వెళ్ళి మంచిగా సెట్ చేసుకుంటుండు.
ఎల్ఈడి లైట్ కాడ చూడు, లెఫ్ట్ కాడ
ఓ ఇక్కడ వెళ్ళి లైట్ కాడ చూడుర్రి, కిరీటం కిరీటం ఈడ పెట్టిండు.
వెనక బటర్ఫ్లై చూపి.
ఇక్కడ వెనక రా, వెనకాల చూపిస్తా. అయ్యో సీతకొక చిలుకనో ఈడ పెట్టిండు వెనకాల, మంచిగా కట్టిండు ఈ నుంచి ఆడికి. బటర్ఫ్లై బటర్ఫ్లై అంటుండే ఇక.
ఓ బాయ్
Bye bye. అవన్నీ బండ్లన్నీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆపుకున్నారు కదా, అందరు దానికోసమే చాయ్ పత్తా తీసుకుంటారు, మంచిగా ఛాయ్ తాగుతారు, వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ ఒక 10,000 కొట్టిస్తున్నాం డీజిల్. అన్న వాళ్ళు కూడా అన్నం తింటామని అంటే ఇక మనతో పాటే ఇక్కడ పక్కన ఆపుకుంటాం బంకులా, తినేసి పోదాం అని చెప్పేసి పార్క్ చేస్తుంది పక్కకి. రాణి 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 రాణి. రైట్, 105 రూపాయల 95 పైసలు ఉంది. చూస్తారు కదా అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్, 19 రూపాయలు డిఫరెన్సే మేఘాలయకి ఇక్కడికి. ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ సైడ్ ఈ లైట్స్ అన్నీ చేంజ్ చేపిస్తాం, ఏమన్నా పోయినాయి ఉంటే, పగిలిపోయినాయి ఉన్నా కానీ ఫెయిల్ అయినా కానీ. ఇంకో ఇది పాతది దుమ్ము ఉంది, ఆ ఫస్ట్ది కొత్తదే, ఇంకో ఇది కొత్తదే, మళ్ళీ ఇది పాతది. బ్రేక్ లైట్లు కూడా చెక్ చేద్దాం ఒకసారి. బ్రేక్ కొట్టు, బ్రేక్ కొట్టు. చూస్తారు కదా, ఈ లైట్లు కూడా పోయినుండే, ఇవి కూడా వేయించినాం. Right, okay okay, right right.
దోస్తులు ఇక ఇప్పుడైతే ఇక బంకులో ఆయిల్ పెట్టించుకొని ఇక ఇంత తిన్నాం, ఇక బయలుదేరుతున్నాం. Thank you, thank you తమ్ముళ్ళు. వెళ్తున్నాం ఇక పాటలు పెట్టుకొని. ఇక ముందర మన బండి కూడా పోతుంది. ఆ బండి మనం సిరిగుడి దాకా ఆ బండి వస్తుంది, మనం చక్కగా వెళ్ళిపోతాం, అదే సిరిగుడి లెఫ్ట్కి వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసినాం మనం సిలిగురికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని ముందలు పోయిన తర్వాత సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటేనేమో మన ఫరక్కా రోడ్డు, అంటే కలకత్తా వెళ్ళే రోడ్డు అనమాట. అట్లనే స్ట్రేట్ వెళ్ళిపోతున్నామో మనకి నేపాల్ బార్డర్కి వెళ్తాం. బార్డర్ రోడ్డు సిటీలో నుంచి వెళ్తుంది అనమాట, ఊర్లో నుంచి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఏమన్నా బండ్లు పోయినాయి అనుకో, ఆ బండ్లు ఎవరన్నా వెళ్ళే ఉన్నాయో కనుక్కొని ఫాలో అయ్యి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళని అడిగి కనుక్కొని పోతే బెటర్. లేదంటే ఊరికే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయితే ఆ గలీలో ఈ గలీలో పోతే టైం వేస్ట్ అయిపోతుంది. అన్న వాళ్ళు ఇక్కడ నుంచి బాయ్ బాయ్ చెప్పేద్దాం, లెఫ్ట్ వెళ్ళిపోతారు, మనం స్ట్రేట్ వెళ్ళిపోతాం. నయా బాయ్, డైరెక్ట్ బాయ్ బాయ్. ఊర్లో నుంచి మనకి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇదంతా కూడా సిలిగుడి సిటీ అనమాట. అటు మనకి నో ఎంట్రీ ఉంటుంది. డే టైంలో ఎప్పుడు కూడా మనం బైపాస్ నుంచే వెళ్ళిపోయేది డైరెక్ట్. ఇప్పుడైతే మనం ఇటు వెళ్తున్నాం. ఇక్కడ చూస్తారు కదా, ఈ సర్కిల్ నుంచి ఇటు లెఫ్ట్ రోడ్డు, ఆ బండి కూడా అటే వెళ్తున్నట్టు నాకు తెలిసి. ఈ లెఫ్ట్ రోడ్లో ఒకటే రోడ్డు, ఇక ఎంత దూరం వరకు పోవాలో చూద్దాం. పానీ ట్యాంకీ అంటారు, పానీ ట్యాంకీ బార్డరు. అది దాటినాక మనకి మొత్తం నేపాల్. ఇక అక్కడ మనకి పాస్ చేపిస్తుంది కూడా ఒక పర్సన్ వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత మొత్తం ఆయనతో మాట్లాడి టోటల్ డీటెయిల్స్ అనేవి కనుక్కుందాం మనం. ఇప్పుడు మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం, ఎవరిని కనుక్కోలేదు, ఎవరు తెలిసిన వాళ్ళు కూడా మనకు టచ్ కాలేదు. ఈ రోడ్లో పోతుంటే ఏమన్నా బండ్లు ఆపిర్రు అనుకో ఛాయ్ తాగుతానికి, అక్కడ ఆపుకొని ఏదైనా డ్రైవర్లోని వేరే అన్న వాళ్ళు వెళ్తారు కదా, వేరే డ్రైవర్ అన్న వాళ్ళని కనుక్కొని వెళ్ళిన వాళ్ళని మ్యాటర్ ఏంది, ఎట్లా పాస్ చేయించేది, ఎట్లా ఏంది కదా అనేది తెలుసుకొని ఏ టైంలో పోతే బెటర్ ఉంటుంది అనేది అంత టోటల్గా తెలుసుకున్నాకనే బయలుదేరుతాం. పానీ ట్యాంక్ అని కొడితే మనకి 29 కిలోమీటర్లు చూపిస్తుంది మ్యాప్లో, ఈ నుంచి ఆ సర్కిల్ కాంచి 29 కిలోమీటర్స్.
ఈ సర్కిల్ వస్తుంది, మళ్ళీ స్ట్రేట్ వస్తే ఈ సర్కిల్ నుంచి రైట్ తీసుకోవాలి. స్ట్రేట్ వస్తాం కదా, ఆ సర్కిల్ దగ్గర నుంచి రైట్ తీసుకొని స్ట్రేట్గా వస్తే ఇట్లా బ్రిడ్జ్ వస్తుంది, బ్రిడ్జ్ ఎక్కాలి. అయితే ఆ మ్యాప్ ఏం చేస్తుంది అంటే బ్రిడ్జ్ ఎక్కకుండా కింది నుంచి అట్లా ఓ గల్లీలాగా ఊర్లాగా చూపిస్తుంది. అటు పోవద్దు, గుర్తుపెట్టుకోర్రి. బ్రిడ్జి ఎక్కేస్తే మనకి ఇక బ్రిడ్జి మించి చక్కగా తీసుకుపోతుంది. ఆ బ్రిడ్జి ఎక్కి దిగంగానే ఈ ఎదురుగా బ్రిడ్జి కాడ ఇట్లా లెఫ్ట్. బార్డర్ పాస్ చేసేటోళ్ళు మనకి పొద్దుగాల 6 గంటలకు వస్తారంట. కాకపోతే ఆడికి పోయినాక ఒకసారి ఫోన్ చేద్దాం. ఫోన్ చేస్తే వాళ్ళు ఏదైనా ఒకటి చెప్తారు. మళ్ళీ నైట్ వచ్చి ఫోన్ ఎందుకు చేయలేవు అని అంటారు. అందుకనే ఫోన్ చేసి ఎత్తనో వచ్చినాం అన్నా అని చెప్దాం. ఎత్తకపోతున్నాం నైట్ ఫోన్ చేసినాం మరి ఎత్తలేరు అని చెప్పేసి చెప్పొచ్చు. రాణిగంజ్ ఇమిగ్రేషన్ చెక్ పోస్ట్ అంట, హెల్ప్ డెస్క్. ఇక్కడ వరకే బండ్లు పెద్ద లైన్ ఉన్నాయి. లైన్ రా బాబా అని అంటే కాదని అన్నారు. ఈయన ఉన్నట్టుంది, ఈడ మొత్తం బోర్డులు పెట్టిర్రు. చెక్ పోస్ట్ ఈడి వరకే ఉన్నట్టుంది. ఎటు నుంచి మరి ఎంట్రీయో, ఇటు నుంచి ఎంట్రో, ఇటు నుంచి ఎంట్రో, ఇటు నుంచి ఎంట్రో, ఎటు నుంచో తెలియదు. ఇదే ఉన్నట్టుంది పార్కింగ్. పార్కింగ్ అన్నారు. మరి బండ్లు అయితే ఇక్కడ ఫుల్ జామ్ ఉన్నాయి. అక్కడ బండ్లు లైట్ వేసుకొని వస్తున్నారు. అది ఇటు వస్తుందా మధ్యలో ఏమన్నా ఇరికిస్తుందా? బండి రాని నాయన. ఓ ఇదే పార్కింగ్. ఏం చేస్తాం మళ్ళీ ఆ నుంచి ఇటు బండ్లు రాగాలి. మనకు తెలియదా ఆ బండ్లు ఎటు పోతున్నాయో ఎటు వస్తున్నాయో అర్థమవుతలే. ఇటు దాకా ఉంది లైను. బండ్లు తెచ్చి ఇక్కడ పెట్టుకుందాం మనం, సరేనా తాత? జర మెలకతో ఉండాలి. పొద్దుగాల 6 గంటలకు ఓపెన్ చేస్తారంట బార్డరు. బాబా బాబా వస్తురా
కటింగ్ ఐటమ్
రైట్. వర్షం అయితే లోపలికి వస్తుంది, అట్లా ఇటు సైడ్ కొడుతుంది చూడు, మొత్తం తడిచిపోయినా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం బార్డర్ దగ్గరకి అయితే చేరుకున్నాం. ఇది వచ్చేసి మన ఇండియా బార్డరే. ఇది దాటేసి మనం నేపాల్లోకి ఎంట్రీ అవ్వాలి. వాళ్ళు వచ్చి రేపు మార్నింగ్ 6 o'clock వచ్చి మన బండి పాస్ చేపిస్తారు. వాళ్ళకి ఫోన్ కూడా చేయలే ఇక, ఇంత వర్షాలు వాళ్ళు వస్తారో రారో కూడా తెలియదు. ఏం లోడో నాయన, ఇది మొత్తం తడిచిపోతుంది అంతా. ఇక్కడ సైడ్ రాళ్ళు, రప్పలు, ఇసుక, ఈ క్లింకరు అన్నీ మట్టికి సంబంధించినవే పోతున్నాయి లోడ్లు అయితే. ఒక్కటి కూడా వేరే డిఫరెంట్ లోడే కనిపించలేదు. ఇక్కడ బండ్లు కూడా అన్నీ అయ్యే ఉన్నాయి. ఆ క్లింకరే ఉన్నట్టుంది అది కూడా.
ఇంకరే అది కూడా.
లారీ ఎలా పాస్ అవుతుంది, లారీకి కావాల్సిన ఏమేం కావాలి మనకి, వితౌట్ మనిషి పోవాలంటే ఒక కంట్రీ నుంచి వేరే కంట్రీ పోవాలంటే వీసా, పాస్పోర్ట్ ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. మనకి ఏ ప్రాసెస్ లేకుండా బండి మనం లోపలికి ఎంట్రీ చేయించుకొని అన్లోడింగ్ పాయింట్ అన్లోడ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ మనం ఇతలకి రావచ్చు అనమాట ఇండియా లోపలికి. అంటే మళ్ళీ మనం ఇటు రాము, అటు నుంచి అటు బీహార్ లోపలికి వెళ్ళిపోతాం అనమాట. వేరే రూట్ నుంచి వెళ్తాం బీహార్కి. బీహార్కి వెళ్ళి మళ్ళీ బీహార్ నుంచి లోడ్ పెట్టుకొని మళ్ళీ ఏపీ సైడ్ అని లేకపోతే బెంగళూరు అటు వేరే రూట్కి వెళ్తాం అనమాట. Okay, thank you so much, love you all. జై డ్రైవర్.